అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో భాగంగా పద్నాలుగో అధ్యాయము పదిహేనో అధ్యాయము చూద్దాం. వాటిలో ఏమేమి చెప్పబడినవి అంటే మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రతఫలము, కార్తీక దీపమాలార్పణ మహిమ, కర్మనిష్ఠుని చరితము. ఈ రెండు ఈ నాలుగు విషయాలు కూడా ఈ అధ్యాయాల్లో చెప్పబడి ఉన్నవి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు కార్తీక పురాణంలో పద్నాలుగవ అధ్యాయం. కార్తీక పౌర్ణమి నందు వృషోత్సర్గమును చేయవాడు జన్మాంతరములో ఉన్న పాపములు నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభంగా ముక్తినిచ్చున్నది కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మార్లు గయాశ్రాద్ధము చేసిన ఫలము కలుగును. స్వర్గమందు పితరులు మన వంశస్థులు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నల్ల గిత్తను గాని నల్ల దూడను గాని ఆంబోతును గాని విడిచు విడిచినా మనము తృప్తి పొందుదాము కదా అని చూస్తూ ఉంటారట. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గమును చేయు చేయని వాడు యమలోకమందు నరకమును పొందును. కార్తీక పూర్ణమి రోజున వృషోత్సర్గము చేయక గయాశ్రాద్ధము ఆచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయ పక్షాలు పెట్టినను పితరులకు తృప్తి కలగదు. వాటన్నిటికంటే కోడెదూడను అచ్చుపోయించిన మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వివరించిరి. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును చేయుట మంచిది. అనేక మా అనేక మార్లు గయాశ్రాద్ధము పెట్టినను పితరులు తృప్తి పొందరు. కేవలం వృషోత్సర్గము కార్తీక పౌర్ణమి నాడు చేయటం వల్ల పితరులు పితృదేవతలు సంతృప్తి చెందుతారట. కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణము, మనుష్య రుణము, పితృరుణము నుండి విముక్తుడగును. కార్తీక పౌర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రి ఫలమును అనగా ఉసిరి పండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం ఆచరించువాడు విగతపాపుడైనను వాడికి ముక్తి కలుగును. కార్తీక మాసమందు దీపదానం ఆచరించువాని మనోవాక్కాయములు కృపతో నుండి వానికి నశి వారు నశించరు. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వరలింగదానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగభాగ్యములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడు అగును. ఈశ్వరలింగ దానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును పోవు. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నము భుజించుట, పితృవేషములు తినగ తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధాన్నములు శ్రద్ధాన్నములు సేవించుట అనగా భోక్తము అని అర్థము, తిలదానమును గ్రహించుట, ఈ ఐదును విడవలెను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మ కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నము భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్య ఎందు ఎందును, పౌర్ణిమ ఎందును, పితృదినముయందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణముల ఎందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింబగళ్ళను ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయవలెను. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిర్దిష్ట దినములందు భుజించువాను పాపములు అనంతమగును. ఈ పాప విస్తారము ఎట్లు ఎట్లు కలుగునో చెప్పెదను వినుము. కార్తీక మాసంలో చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. తలం కార్తీక మాసంలో మొదటిది తలంటుకొనుట, పగలు నిద్ర నిద్ర నిద్రించకూడదు, కంచు పాత్రలో భోజనము, మఠాన్న భోజనము గృహమందు స్నానము, నిర్దిష్ట దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్రము నింద, ఈ ఏడును చేయకూడని పనులు.
మఠాన్న భోజనము.
కార్తీక మాసమందు శరీర సామర్థ్యము ఉండి కూడా గృహమందు స్నానము చేయటం మంచిది కాదు. ఆ స్నానము కళ్ళుతో సమానమైనది బ్రహ్మదేవుడు చెప్పెను. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. కార్తీక మాసమున ప్రాతఃస్నానము ఆచరించేవాడు నరకమందు యాతనను అనుభవించిన తర్వాత చండాలుడై చండాలుడై పుట్టుట తప్పును. గంగానది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి నాడు ఔరసపుత్రుడు తిల సమర్పణ ఆచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి పొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించు వాని సంతతికి విచ్ఛేదము కలుగదు, ఇందు సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసము ఆచరించి శంకరుని ఆదా ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టుకొని సమస్త పుణ్యములు వృద్ధి నొంది కార్తీక వ్రతము చేయువాడి విగత పాపుడై పాపుడై మోక్షము పొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయము భక్తితో వినువారు సమస్త పాతకములు ప్రాయశ్చిత్తము కలుగును. తరువాత పదిహేనవ అధ్యాయం కార్తీక దీప మాలార్పణ మహిమ కర్మనిష్ఠుని చరిత్ర. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహాత్మ్యమును చెప్పెదను, కార్ భక్తితో వినుము. విన్నవారి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరిని నాట్యము హరి ముందు నాట్యము చేసి వాడు ఎంతటి పాపాత్ముడైనను వాని పాపము నశించును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజుల నియమముగా విష్ణువాలయమునకు వెళ్ళి విష్ణువును దర్శనము చేసుకున్న వాని పాపాలు పోయి వానికి అశ్వమేధయాగం ఫలము కలిగి విష్ణువు చివరకు విష్ణులోకమును పొందుదురు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణువులో విష్ణు సాలోక్యముక్తిని పొందుదురు. కార్తీక మాసమందు విష్ణువాలయము దర్శనార్థము వెళ్ళిన వారిని నరకమునకు తీసుకొని పోవుటకు కూడా యమభటులు రారు. కార్తీక మా శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధముతోనూ పుష్పముతోనూ అక్షింతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ నైవేద్య అభేద్యమైన నైవేద్యములతోనూ పూజించువాని పుణ్యమును మితి లేదు, పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణువాలయముందు గాని శివాలయముందు గాని లక్ష దీపమును వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖింతురు. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టినా పెట్టకపోయినా శుద్ధ ద్వాదశి నాడు, శుద్ధ చతుర్దశి నాడును, పౌర్ణమి నాడును మూడు రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితుకు సంతకాలము దీపమును ఉంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించిన వాడు కూడా పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపమును నశింప చేసుకొనును. ఈ విషయము ఒక పూర్వగాథ ఉంది, విన్నంతనే పాపము నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణువాలయం ఒకటి ఉన్నది. కార్తీక స్నానార్థం కర్మనిష్ఠుడొకనాడు యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ నదీ తీరానికి వచ్చి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని యోచించి ఆ జీర్ణ ఆలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరగానున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీపమా దీప పాత్రలను తెచ్చి దీపమును వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సులో తపస్సును ఆచరించుచు ఉండెను. యతీశ్వరుడు ఇట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణ చేసి మెల్లగా ఆ దీపమును దీపము ఉన్న దగ్గరకు వచ్చి ఎలుక వచ్చి ఆ ఆ దీపమును జ్వాల జ్వాల తగ్గిపోయిన వత్తిని తీసుకొని పోయి వెలుగుతూ ఉన్న వత్తి దగ్గరకు తీసుకొని పోయిన ఎలుక అంతలో ఆ జ్వాల వెలిగినది. కాబట్టి ఎలుక ఆ దీపారాధన పుణ్యము ఆ ఎలుకకు దక్కింది. వెంటనే అత ఆ ఎలుకకు పూర్వజన్మ స్మృతులు వచ్చి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వజన్మ వశము చేత ఆ రాత్రి అచ్చటనే మృతి పొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహమును పొందెను. అంతలో యతి సమాధిని విడిచి ఆయా పూర్వ పురుషుని చూసెను. చూచి నీవెవడువు, ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాటలు విని అభూత పురుషుడు తిరిగి ఇట్లు చెప్పెను. నేను గత జన్మలో ఎలుకను, కాబట్టి ఈ జన్మలో నేను దివ్య పురుషుడిని అయితిని.
నేను ఈ జన్మలో ఎలుకను. గడ్డిలో గింజలను భక్షించుచు ఉన్నదా నిత్యము ఈ దేవాలయమందుండు దానను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు కూడా తెలియదు. పూర్వమందు నేను నేనెవడను, ఏమి పాపము చేసి తిని, ఏమి పాపము చేయడం వల్ల నాకు ఈ ఎలుక జన్మ ప్రాప్తించినది? మునివర్య, మీరు మా నాకు తెలుపు తెలియజేయగలరని ఆ ఎలుక ఆ మునిని అడగగా ఆ మాటలు విని ఆ మునీశ్వరుడు ఈ విధంగా చెప్పెను. నీవు పూర్వమందు ఒక బ్రాహ్మణుడు, నిత్యము కుటుంబ పోషణ కుటుంబ పోషణ పరాయణుడవు. పే నీకు బాహ్లికుడను పేరు గలదు. స్నాన సంధ్యాదులు విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించే వాడవు. దేవపూజను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము తినుచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింబగళ్ళు భుజించుచు ఉన్నవాడవు. స్నాన సంధ్యా వందనాలు తపస్సు చేయని వాడవు నీవు. కాబట్టి నీకు సుందరవతి అయిన భార్య ఒక ఆమె ఉండేది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్రశ్రీ నీ ఇంటికి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు వ్యసనలాడుచు దానితో ఉండేడి వాడవు. నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్లా పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారము బహు ద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరికి మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకము అనుభవించి తిరిగి భూమి యందు మనుష్య భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయమందు తిరుగాడుచు ఉన్నావు. ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి ముందు నీవు దీపము వెలిగించిన పుణ్యము చేత నీకు ముక్తి కలిగి ఈ మనుష్య జన్మ వచ్చినది అని మునీశ్వరుడు అతనితో చెప్పెను. ఈ ప్రకారముగా వెలుగుతూ ఉన్న దీపాలను దీపాలను వెలిగించిన కొండెక్కుతూ ఉన్న దీపాలను మనము నూనె వడ్డించిన దీపారాధన చేసిన ఫలము కలుగుతున్నది. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై స్నాన దాన పూజ దీపమాలార్పణ దినమును చేయువాడు హరికి ప్రియుడై పాపము విముక్తుడై సాయుజ్య పదము పొందును. ఇంతటితో పదిహేనవ రోజు కార్తీక పురాణం సమాప్తమైనది.